Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. డబ్బు ఇచ్చినా కూడా వాడు మనకి అడ్డు వస్తే అప్పుడేం చేద్దాం అంబిక అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే మనకు అడ్డు లేకుండా లేపి పడేద్దాం అని చెప్పి అంబిక సుభాష్తో చెప్తూ ఉంటుంది. సరే అంబిక అని చెప్పి సుభాష్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక అంబిక ఆలోచిస్తూ పక్కకు తిరిగేసరికి ఎదురుగా లక్ష్మి ఉంటుంది. ఏయ్, నువ్వెప్పుడొచ్చావే అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఎవరినమ్మగారు మీ దారికి అడ్డు లేకుండా లేపేస్తా అంటున్నారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. మొత్తం వినేశావా? అయినా నీకెందుకే, నీకు అన్ని విషయాలు అవసరమా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. అన్ని విషయాల్లో తలదూర్చి నీ ప్రాణాల మీదకి తెచ్చుకోకు, నా సంగతి నీకు సరిగ్గా తెలీదు అని అంబిక లక్ష్మికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఈరోజు మీరు దొరకకపోవచ్చు, తప్పు చేసిన ప్రతి మనిషి ఏదో ఒక రోజు దొరుకుతారు అమ్మా. ఆ రోజు విహారీ గారికి తెలిస్తే మీ సంగతి ఉంటుంది. ఆ రోజు మీకు ఇంట్లో ఎంట్రీ ఉంటుందా? మీరు ఆ రోజు ఎలాంటి పరిస్థితిలో ఉంటారో ఒక్కసారి గుర్తు చేసుకోండి అని చెప్పి లక్ష్మి అంబికను అంటూ ఉంటుంది. ఏయ్, పిచ్చి పిచ్చిగా మాట్లాడకుండా వచ్చిన పని చూసుకో అని అంబిక అంటూ ఉంటే, అయితే కాఫీ తీసుకోండి, నేను వెళ్ళిపోతాను. మీకు ఎంత మంచిగా చెప్పినా కూడా వినేలా లేరు, కుక్క తోక వంకరన్నట్టు మీ బుద్ధి ఎప్పటికీ మారదు అని చెప్పి లక్ష్మి అంబికకు కాఫీ ఇచ్చి గార్డెన్లో కూర్చున్న విహారీ దగ్గరకు వెళ్ళి, విహారీ గారు కాఫీ తీసుకోండి అని చెప్పి పిలుస్తూ ఉంటే విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. విహారీ గారు మిమ్మల్ని పిలుస్తున్నాను, కాఫీ తీసుకోండి అని లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు విహారీ ఇలా ఇవ్వు లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటాడు. విహారీ గారు, నేను వచ్చి చాలాసేపు అయింది, మిమ్మల్ని పిలుస్తుంటే మీరు పలకను కూడా పలకట్లేదు, ఏం ఆలోచిస్తున్నారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నిన్ను మర్డర్ కేసులో ఇరికించింది ఎవరా అని ఆలోచిస్తున్నాను లక్ష్మి అని విహారీ అంటూ ఉంటాడు. విహారీ గారు, నన్ను మర్డర్ కేసులో ఇరికించింది అంబికమ్మనే. ఆ విషయం మీకు చెప్తే అంబికమ్మను మీరు ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారు, అందుకే ఆ నిజాన్ని నా గొంతులోనే దాచుకున్నాను విహారీ గారు అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. విహారీ గారు, ఇప్పుడు నేను కోర్టు నుంచి బయటకు వచ్చాను, నా పైన ఎలాంటి కేసు లేదు, ఇక ఆ విషయం గురించి ఆలోచించటం అవసరమా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లేదు లక్ష్మి, ఈరోజు నీ పైన ఎలాంటి కేసు ఉండకపోవచ్చు, కానీ జీవితంలో ఎప్పటికైనా సరే వాళ్ళ వల్ల నీకు ప్రమాదం ఉండే ఉంటుంది. అసలు నీ పైన ఎంత కోపం ఉంటే వాళ్ళు నిన్ను మర్డర్ కేసులో ఇరికించాలని ప్రయత్నం చేస్తారు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. విహారీ గారు, అనవసరంగా ఆ విషయం గురించి ఆలోచించి మైండ్ పాడు చేసుకోకండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఖచ్చితంగా ఏదో ఒక రోజు నిన్ను మర్డర్ కేసులో ఇరికించింది ఎవరో తెలుసుకుంటాను లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. సరే విహారీ గారు, నేను గుడికి వెళ్ళాలి, రెడీ అవుతాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు గుడికెందుకు లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. మన ప్రపోజల్ని బ్యాంకర్స్ ఓకే చేస్తే గుడికి వస్తానని మొక్కుకున్నాను విహారీ గారు, అందుకే గుడికి వెళ్తాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది.
లక్ష్మి నేను కూడా వస్తాను అని విహారి చెప్తూ ఉంటాడు. మీరు కూడా వస్తారా అని లక్ష్మి అడుగుతూ ఉంటే ఏ రాకూడదా అని విహారి అంటూ ఉంటాడు. సరే విహారి గారు, నేను వెళ్ళి రెడీ అవుతాను అని లక్ష్మి చెప్తూ ఉంటే మన రోడ్డు చివర్న నేను వెయిట్ చేస్తూ ఉంటా లక్ష్మి అని విహారి చెప్తూ ఉంటాడు. సరే విహారి గారు అని లక్ష్మి వెళ్ళబోతూ కాలు స్లిప్ అయి కింద పడిపోబోతూ ఉంటే విహారి లక్ష్మిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక విహారి లక్ష్మి ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. అదే సమయానికి యమున వసుధను వెతుక్కుంటూ పైన రూమ్కి వెళ్తుంది. వసుధ కనిపించకపోవడంతో వసుధ ఏమైనా గార్డెన్లో ఉందా అని చెప్పి గార్డెన్ వైపు చూస్తూ ఉంటే లక్ష్మి విహారి ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ యమున కంటపడతారు. ఇదేంటి విహారీ లక్ష్మి ఇలా ఉన్నారు, అసలు ఎవరైనా చూస్తే ఇంకేమైనా ఉందా? అసలు విహారీ లక్ష్మిని ఎందుకు అలా పట్టుకున్నాడు? కింద పడిపోబోతుంటే పట్టుకున్నాడే అనుకో, వెంటనే వదిలిపెట్టాలి. కానీ అలా కాసేపు కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని చూసుకోవడం ఏంటి? అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది అని చెప్పి యమున మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. విహారీ గారు వదలండి, ఆలస్యం అవుతుంది, నేను వెళ్తాను అని లక్ష్మి అంటూ ఉంటే విహారీ వదిలిపెడతాడు. ఇక లక్ష్మి ముందుకు వెళ్ళబోయి అబ్బా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏమైంది లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటే కాలు బెనుకు పట్టినట్టుంది విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటే అయితే ఇలా రా లక్ష్మి, ఇలా కూర్చో, నీ కాలుని ఒక్కసారి నేను సరిచేస్తాను, నీ కాలు బెనుకు పట్టడం తగ్గిపోతుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మిని సోఫాలో కూర్చోబెట్టి విహారీ లక్ష్మి కాలు పట్టుకొని లక్ష్మి కాలుని రుద్దుతూ ఉంటాడు. అది కూడా యమున అలానే చూస్తూ ఉంటుంది. ఛీ, లక్ష్మి విహారీ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? అసలే వాళ్ళ పైన సహస్రకి అంబికకు పద్మాక్షి వదినకు అనుమానం ఉంది. వాళ్ళెవరైనా చూస్తే ఇంకేమైనా ఉందా? అసలు ఎందుకు వీళ్ళిద్దరూ ఇలా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి యమున మనసులో అనుకుంటూ ఉంటుంది. లక్ష్మితో ఈ విషయం గురించి మాట్లాడాలి, విహారీతో కూడా మాట్లాడాలి అని చెప్పి యమున ఆలోచిస్తూ అలానే కూర్చుంటుంది. ఇక మరోవైపు విహారీ రెడీ అవుతూ ఉంటాడు. ఈరోజు ఎలాగైనా సరే నా మనసులో ఉన్న ప్రేమని లక్ష్మికి చెప్పాలి, గుడిలో ప్రశాంతంగా ఉంటుంది, ఆ దేవుడు సాక్షిగా లక్ష్మికి నా మనసులో ఉన్న ప్రేమను చెప్పేస్తాను అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే సహస్ర సడన్గా వచ్చి విహారీని వెనక నుంచి హగ్ చేసుకొని బావా బావా అని చెప్పి అంటూ ఉంటే సహస్ర వదిలిపెట్టు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అదేంటి బావా, నేను నీ భార్యని, అలా హగ్ చేసుకుంటే ప్రేమగా ఎందుకు బావా అంత ఇరిటేట్ అవుతున్నావు అని సహస్ర అడుగుతూ ఉంటుంది. అసలు నేను నీ భర్తనే కాదు అని విహారీ చెప్పబోయి సడన్గా ఆగిపోతాడు. అసలు ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటి, నువ్వు చేస్తుందేంటి సహస్ర అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఏమైంది బావా, అలాంటి సిచ్యువేషన్ ఏమొచ్చింది నీకు, ఇప్పుడు అంతా ప్రశాంతంగానే ఉంది కదా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. నేను అర్జెంట్ వర్క్ మీద బయటికి వెళ్తున్నాను సహస్ర, ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని విహారీ చెప్తూ ఉంటాడు. బావకు ఆ లక్ష్మి పైన ఉన్న మోజుతో నన్ను అవాయిడ్ చేస్తున్నాడు అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇదంతా కూడా యమున దూరం నుంచి చూస్తూ ఉంటుంది. లక్ష్మిని ప్రేమగా దగ్గరకు తీసుకుంటున్నాడు, లక్ష్మి కాళ్ళు పట్టుకొని నొక్కుతున్నాడు, లక్ష్మి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తున్నాడు. అదే తన భార్య వెళ్ళి హగ్ చేసుకుంటే తన భార్యను మాత్రం పక్కకు నెట్టేస్తున్నాడు. ఏంటి అసలు ఈ విహారీ బిహేవియర్ అని చెప్పి యమున మనసులో అనుకుంటూ ఉంటుంది. సహస్ర లేని టైంలో విహారీతో మాట్లాడాలి అని చెప్పి యమున అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు యమున బాధపడుతూ హాల్లో కూర్చుంటుంది. అసలు ఏం జరుగుతుంది ఈ ఇంట్లో, ఏమీ అర్థం కావట్లేదు. లక్ష్మీ విహారి ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు? సొంత భార్యాభర్తల్లా మెలుగుతున్నారు. కానీ అక్కడ సహస్రతో విహారి చాలా కోపంగా ప్రవర్తిస్తున్నాడు. అసలు ఎవరు ఎవరికి భార్యాభర్తలు అన్న విషయం కొత్త వాళ్ళకైతే అర్థం కానట్టు ప్రవర్తిస్తున్నారు. ఏంటి ప్రవర్తన అని చెప్పి యమున ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు వసుధ యమున దగ్గరకు వచ్చి, వదిన ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏం లేదు వసుధ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి కిందికి వచ్చి, అమ్మా నేను గుడికి వెళ్తున్నాను అని యమునకు చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక విహారీ కూడా రెడీ అయి కిందికి వస్తాడు. అమ్మా నేను బయటికి వెళ్తున్నాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సడన్గా ఎక్కడికి వెళ్తున్నావు విహారీ అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఆఫీస్లో వర్క్ ఉందమ్మా, చూసుకొని వస్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక యమున ఏం మాట్లాడకుండా అలానే నుంచొని ఉంటే విహారీ కూడా వెళ్ళిపోతాడు. ఇక ఇదంతా సహస్ర దూరం నుంచి చూస్తూ ఉంటుంది. బావా ఆ లక్ష్మి నువ్వు కలిసి ఎక్కడికో కావాలనే వెళ్తున్నారు కదా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. చెప్తాను బావా, మీ ఇద్దరి సంగతి చెప్తాను అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అంబిక, విహారీ నన్ను కాదని ఎండి పోస్ట్ ఆ లక్ష్మికి ఇచ్చావు. నాకు రూపాయి డబ్బులు కావాలన్నా నేను ఆ లక్ష్మిని అడిగి తీసుకోవాల్సి వచ్చేలా చేశావు. నేను ఈ అవమానాన్ని తట్టుకోలేకపోతున్నాను. ఇప్పుడు ఆఫీస్కి వెళ్తున్నా అని చెప్పి వెళ్తున్నావు కదా, నువ్వు వెళ్ళటమే కానీ తిరిగి రావటం జరగదు విహారీ అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. వెంటనే అంబిక సుభాష్కి ఫోన్ చేసి విహారీ బయలుదేరాడు అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే అంబిక, నేను చూసుకుంటాను, ప్లాన్ అంతా పర్ఫెక్ట్గా ఉంది అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఏంటి విహారీ అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాడన్నాడు. లక్ష్మి ముందు వెళ్ళింది, లక్ష్మి వెనుక విహారీ వెళ్తున్నాడు. వీళ్ళిద్దరూ అనుకుని ఒక దగ్గరికే వెళ్తున్నారా లేకపోతే అనుకోకుండా అలా వెళ్ళారా అని చెప్పి యమున ఆలోచిస్తూ ఉంటుంది. ఏది ఏమైనా సరే విహారీని లక్ష్మిని దూరంగా ఉంచాలి అని చెప్పి యమున మనసులో అనుకుంటూ ఉంటుంది. అసలు లక్ష్మి గుడికి వెళ్తున్నా అన్నది లక్ష్మిని ఫాలో అవుతే ఏమైనా తెలిసేదేమో. ఇప్పటి మాత్రం ఏమైంది, విహారీ వెనుక వెళ్తే లక్ష్మి విహారీ కలుసుకుంటున్నారో లేదో తెలుస్తుంది కదా అని యమున మనసులో అనుకొని విహారీ వెనుకే ఆటోలో వెళ్తూ ఉంటుంది. ఆ కారుని ఫాలో చేయి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. మరోవైపు సహస్ర కూడా విహారీని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. ఇక విహారీ కాస్త దూరం వెళ్ళిన తర్వాత కారు ఆఫ్ చేసి అటు ఇటు చూసి లక్ష్మి ఎక్కడున్నావు అని చెప్పి లక్ష్మికి ఫోన్ చేస్తాడు. మన రోడ్డు చివరినే ఉన్నాను విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటే, నేను ఇక్కడే కార్ ఆఫ్ చేశాను, నువ్వు కనిపించట్లేదు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే, ఒక్క నిమిషం విహారీ గారు, ఈ పక్కనే ఉన్నాను, వస్తున్నాను అని చెప్పి లక్ష్మి విహారీ కారు దగ్గరకు వచ్చి విహారీ కారు ఎక్కడం యమున దూరం నుంచి చూస్తూ ఉంటుంది. విహారీ ఆఫీస్కి వెళ్తున్నా అన్నాడు, లక్ష్మి గుడికి వెళ్తున్నా అని చెప్పింది. వీరిద్దరూ కలిసి ఎందుకు వెళ్తున్నారు అని చెప్పి యమున ఆలోచిస్తూ ఉంటుంది. డ్రైవర్ ఆ కారుని ఫాలో అవుతూ వెళ్ళు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక సహస్ర కూడా విహారీ కారుని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే సహస్ర కారుకి టైర్ పంచర్ అవుతుంది.
సహస్ర కార్ టైర్ పంచర్ అవ్వటంతో సహస్ర చ ఈ సమయానికి కార్ టైర్ పంచర్ అవ్వాలా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. బావా లక్ష్మి తప్పించుకుని వెళ్ళిపోయారు, ఎక్కడికి వెళ్ళుంటారో అని చెప్పి సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. ఇక యమున ఆటోలో వెళ్తూ ఉంటుంది. విహారీ లక్ష్మి ఇద్దరూ కలిసి గుడి దగ్గరకు వెళ్తారు. విహారీ ఆఫీస్కి అని చెప్పాడు, లక్ష్మితో కలిసి గుడికి వెళ్తున్నాడేంటి అని చెప్పి యమున మనసులో అనుకొని యమున కూడా గుడి దగ్గర దిగి విహారీ వాళ్ళు చూడకుండా యమున విహారీ వాళ్ళ వెనకే గుళ్ళోకి వెళ్తూ ఉంటుంది. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు కూడా గుళ్ళోకి వెళ్తారు. విహారీ గారు, బ్యాంకర్స్ మన లోన్ని అప్రూవల్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ధైర్యంగా ఉండి ముందుకు వెళ్తూనే ఉండాలి లక్ష్మి, తప్పకుండా మంచి జరుగుతుంది. బిజినెస్ అన్న తరువాత ఒడిదొడుకులు ఉంటాయి, నువ్వు అలా డల్గా ఉండటం నాకు నచ్చలేదు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక నుంచి మిమ్మల్ని స్పోర్టివ్గా తీసుకుంటాను విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి పద అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. విహారీ లక్ష్మి ఇద్దరు కూడా గుళ్ళోకి వెళ్తారు. అమ్మ అర్చన అభిషేకమా అని పంతులు గారు అడుగుతూ ఉంటారు. అర్చన చేయండి పంతులు గారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఎవరి పేరు మీద అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటే విహారీ లక్ష్మి పగిడిపాల గోత్రం అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని యమున ఒక్కసారి షాక్ అవుతుంది. లక్ష్మి విహారీ భార్యాభర్తల్లాగా ఒకే గోత్రంతో అలా అర్చన చేపించుకుంటున్నారేంటి అంటే లక్ష్మిని తాళి కట్టి నడి రోడ్డు మీద వదిలేసింది నా కొడుకా అని చెప్పి యమున ఆలోచిస్తూ ఉంటుంది. నా కొడుకే లక్ష్మిని మోసం చేశాడని నాకు తెలియకూడదని ఇన్ని రోజుల నుంచి లక్ష్మి ఈ విషయం గురించి నా దగ్గర ప్రస్తావించలేదా అని యమున మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ విషయం గురించి ఇప్పుడే లక్ష్మిని విహారీని నిలదీస్తాను అని యమున మనసులో అనుకుంటుంది. ఇక పంతులు గారు అర్చన చేసి పిల్లా పాపాలతో నిండు నూరేళ్లు సంతోషంగా ఉండండి అని చెప్పి విహారీ లక్ష్మిని దీవిస్తారు. ఇక అప్పుడే యమున వచ్చి లక్ష్మికి విహారికి ఎదురుగా నుంచుంటుంది. యమునను చూసి విహారీ లక్ష్మి షాక్ అవుతారు. ఏంటి విహారీ గుడికి వచ్చావేంటి, ఆఫీస్కి వెళ్ళాలని చెప్పావు కదా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. దారిలో లక్ష్మి కనిపించిందమ్మా, అందుకే లక్ష్మి గుడికి వెళ్తున్నా అంటే నేను కూడా వచ్చాను అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇంకా ఎన్ని రోజులు మోసం చేస్తావు విహారీ అని యమున అడుగుతూ ఉంటుంది. నేనే మోసం చేశానమ్మా అని విహారీ అడుగుతూ ఉంటాడు. లక్ష్మి నీకు ఏమవుతుంది, లక్ష్మికి నీకు మధ్య ఏం సంబంధం అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అమ్మా నన్ను క్షమించమ్మా, ఈ విషయం గురించి నీకు ఎప్పుడో చెప్పాలనుకున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు మీరు ఒక్క నిమిషం ఆగండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి ఇంకా నా దగ్గర నిజాన్ని దాచిపెట్టాలని చూడకు అని యమున అంటూ ఉంటుంది. అది కాదమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే విహారీ ఇప్పటికైనా నిజమేంటో చెప్పు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అమ్మా అసలు ఏం జరిగిందంటే అని విహారీ జరిగిందంతా కూడా యమునకు చెప్పేస్తాడు. ఇక దాంతో యమున అక్కడే కుప్పకూలి కూర్చుంటుంది. అమ్మా ఒక్కసారి నేను చెప్పేదినమ్మా, నేను లక్ష్మి వాళ్ళ నాన్న ఎక్కడ చనిపోతాడోననే ఆ రోజు లక్ష్మి మెడలో తాళి కట్టానమ్మా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మరైతే సహస్ర మెడలో ఎందుకు తాళి కట్టావురా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది.
లక్ష్మి మెడలో తాళి కట్టాను కాబట్టే సహస్రతో పెళ్లి ఇష్టం లేక అవాయిడ్ చేస్తూ వచ్చానమ్మా అని విహారీ చెప్తూ ఉంటాడు. చివరికి సహస్ర మెడలో తాళి కట్టావు కదరా అని యమున అడుగుతూ ఉంటే, సహస్ర మెడలో నేను వేసింది 2 ముళ్ళు మాత్రమే, మూడో ముడి వేయటానికి నాకు ధైర్యం చాలేదమ్మా అని విహారీ చెప్తూ ఉంటాడు. అసలు ఏం చేస్తున్నావు విహారీ అని యమున అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో.